సంక్షోభంలో మన వ్యవసాయంలో రెండు వేల పద్నాలుగుకు ముందు సీన్ పునరావృతం అవుతా ఉంది. తెలివి తక్కువ, అసమర్థ, అవివేక, చవట, దద్దమ్మ, దరిద్ర, అర్భక ప్రభుత్వ పాలన వలనే ఈ కరువు. నీటి నిర్వహణ తెలవని లత్కోర్ పాలకులు వీళ్ళు. వీళ్ళ వీళ్ళ మెడలు వంచుతాము, ప్రజలకు ఇక్కడ కష్టం వస్తే ఎక్కడ కష్టం వస్తే అక్కడికి వస్తామని చెప్పేసి రాసిరు. ఇక చివరి శ్వాస వరకు పులిలాగా కొట్లాడుతా, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణకు అన్యాయం జరగనివ్వను, కేసీఆర్ బయలుదేరిండి ఇక ఆగడు, ఎక్కడ సమస్యలున్నా అక్కడ వాలిపోతా, సమస్యల పరిష్కారము పరిష్కారం పరిష్కారం అయ్యేదాకా పోరాడతా అని చెప్పేసి మాట్లాడినటువంటి మాట. ఇందిరమ్మ రాజ్యం ఇకిలించినట్టే. ఆ పండ పంటెండని జిల్లా లేదు, మోటారు కాలని ఊరు లేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పల్లె నీళ్లు లేక రోధిస్తున్నది. ఇది లత్కోర్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు. కేసీఆర్ బయలుదేరుండి ఇక ఇకపై ఏది ఆగదని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు. ప్రజలు తిరగబడతారు, పంటలు మొత్తం కొంటే ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, పంటలు మొత్తం కొంటాము ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, ఇవ్వకపోతే మీరు బోగస్ అని రైతులు కర్రు కాల్చి వాత పెడతారు. రాష్ట్రంలో పండిన ప్రతి పంట కొనాలి, మీ మొక్కజొన్నలు కొనం, అవి కొనం, ఇవి కొనం అంటే కలవదు బిడ్డ. రైతులు పులుల్లాగా మీ గొంతు కరిచి చంపుతారు, జాగ్రత్త. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని వాగ్దానం చేసినారు. ఈ ముఖ్యమంత్రికి మార్కెట్ల తులం బంగారం దొరకలేదా? తులం బంగారం రానోళ్ళు కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలి. గొర్రెల యూనిట్లు బంద్ బంధు ఇస్తారా సస్తారా ఏం చేస్తారో చెప్పరు. కాంగ్రెస్ శిక్షించేందుకు యాదవ్ సోదరులు రెడీగా ఉన్నారు. చేనేత కార్మికులు దొబ్బి తిన్నారంటారా? నిరోధులు పా పాపడాలు అమ్ముకొని బతకాలంటారా? చేనేత కార్మికులు పులిబిడ్డలై గర్జిస్తారు, తస్మా జాగ్రత్త అని చెప్పేసి నిన్న కేసీఆర్ మాట్లాడింది. ఇదా పరిపాలన, దీనికా రెఫరెండమా? ఇక సిగ్గుందా అని చెప్పేసి నిన్న ఆయన మాట్లాడు. కాళేశ్వరం కూలిందన్నారు కదా, మరి నీళ్ళు ఎడికెళ్ళి ఎత్తున్నారు. వాన పడంగానే మోటారు నడపాల్సిందే, నింపాల్సిందే, లేకుంటే మిమ్మల్ని పండబెట్టి తొక్కి నేనే నడుపుతా. యాభై వేల మంది రైతులను తీసుకొని మేడిగడ్డ దగ్గరికి పోతా. ప్రైవేట్ అప్పుల ఊబిలో రైతులు చిక్కుకుంటున్నారు. రుణమాఫీ వెంటనే చేసి బ్యాంకు లోన్లు ఇప్పించాలి. రాష్ట్రంలో పండిన జొన్న పంటలను మొత్తం కొనాల్సిందే. సో ఈ విధంగా నిన్న అన్ని ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రధానంగా ఎర్రటెండలో ఎండిన పొలంలో కేసీఆర్ ఉన్నాడు. చల్లటి సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో మన రేవంత్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు. బా ఏం సుఖం వచ్చినా నీకు రేవంత్ రెడ్డి, చూసుకోరు ఎట్టెట్ట ఉంది కథ.